పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని గురించి తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనకుండేటటువంటి హిందూ Telugu పంచాంగం ప్రకారం కనుక తీసుకుంటే ప్రతిరోజుకి కూడా ఏదో ఒక రకమైనటువంటి విశిష్టత ఉంటుంది. మనకు ఉండేటటువంటి 12 మాసాలు, చైత్రం నుంచి ఫాల్గుణ వరకు ఉండేటటువంటి 12 మాసాలలో కూడా ప్రతిరోజుకి ఏదో ఒక ప్రత్యేకత, ఏదో ఒక విశిష్టత ఉంది. ఇంగ్లీష్ క్యాలెండర్ లాగా అన్ని నార్మల్గా ఉండవు. ఈరోజు మనము 2024వ తేదీ డిసెంబర్ 7వ తేదీన శనివారం రోజున వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి? అన్ని రోజుల్లాగా వస్తుంటాయి పోతుంటాయి కదా, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ రోజున ఏం చేస్తే గొప్ప ఫలితం ఉంటుంది అంటే, సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, ఆ రోజున ఎవరైనా సరే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కనుక చేసినట్లయితే అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఉపశమనం కాదు, చాలా గొప్ప రిలీఫ్తో పాటు మంచి ఫలితం కలుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి ఉండేటటువంటి పేరేమిటంటే సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అంటారు. ఆ రోజు చేసేటటువంటి సర్ప పూజలకు కానీ, ఆ రోజు చేసేటటువంటి ఆర్థిక సమస్యల కోసం చేసేటటువంటి పూజలకు కానీ, రుణబాధలతో ఉన్నటువంటి వారు రుణ విముక్తులు కావటం కోసం చేసేటటువంటి పరిహారాలు కానీ, ఉద్యోగం లేనటువంటి వారు ఉద్యోగం రావటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కానీ, చేసేటటువంటి పరిహారాలు కానీ, వ్యాపారపరంగా ముందుకు వెళ్ళలేక రకరకాల సమస్యలతో వెనకబడుతున్నటువంటి వారు వ్యాపార అభివృద్ధి కోసం చేసేటటువంటి పరిహారాలు కానీ, భార్యాభర్తల మధ్య అనేకరమైనటువంటి కుటుంబ కలహాలతో, మనస్పర్ధలతో, అభిప్రాయ భేదాలతో బాధపడుతున్నటువంటి వారు చేసేటటువంటి పూజలకు కానీ, వివాహమైన తర్వాత సంతానం కలగక సంతానం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు చేసే సంతానపరమైన దోష నివారణల కోసం చేసేటటువంటి పూజలకు కానీ, వివాహం కానటువంటి వారు వివాహం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కానీ, కాలసర్పదోష నివారణలకు కానీ, ఇలా అన్నిటికీ కూడా అన్ని సమస్యలకు చెక్ పెట్టేటటువంటి ఒకే ఒక అద్భుతమైనటువంటి యోగం ఏమిటంటే సుబ్రహ్మణ్య షష్ఠి. డిసెంబర్ 7వ తేదీ శనివారం. ఆ రోజు ధనిష్టా నక్షత్రం, ధనిష్టా నక్షత్రము నక్షత్రాధిపతి కుజుడు.
షష్ఠి ఉదయం 9:30 గంటల వరకు ఉంటుంది. వారం కూడా శనివారం, అంటే శనివారము ధనిష్టా నక్షత్రముతో కూడినటువంటి షష్ఠి రావటం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి యోగంగానే మనకు స్మృతి కౌస్తుభం చెప్తుంది. స్మృతి కౌస్తుభంలో శనివారం రోజున ధనిష్టా నక్షత్రంతో కూడినటువంటి షష్ఠి సమస్తమైనటువంటి మానవుల యొక్క కోరికలను కూడా తీరుస్తుంది. ఆ రోజు ఏమి ఆరాధన చేయాలి? ఇప్పుడు మనకి <clears throat> జాతక చక్రాన్ని కనుక పరిశీలించినట్లయితే జాతక చక్రంలో అనేక మందికి కాలసర్ప దోషాలు ఉంటాయి. మొత్తం 12 రకాల కాలసర్ప దోషాలు ఉంటాయి. అనంత కాలసర్పదోషము, గుళిక కాలసర్పదోషము, వాసుకి కాలసర్పదోషము, పద్మకాల కాలసర్పదోషము, మహాపద్మకాల కాలసర్పదోషము, ఇట్లా ఈ రకంగా 12 రకాలైనటువంటి కాలసర్పదోషాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి కాలసర్పదోషం ఒక్కొక్క రకమైనటువంటి ఆటంకాన్ని, అవయోగాన్ని కలిగిస్తుంది. అంటే మనకి అభివృద్ధికి అడ్డుకట్టగా మారుతూ ఉంటాయి. అటువంటి కాలసర్పదోషం ఉన్నటువంటి వారు కానీ, పితృదోషాలు ఉన్నటువంటి వారు కానీ, సంతానము కలగనటువంటి వారు కానీ, వివాహం కానటువంటి వారు కానీ, అన్నిటికంటే ముఖ్యంగా రుణ సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కానీ, అన్నిటికంటే మరొక ప్రధానమైన విషయం శత్రు సమస్యలతోటి, కోర్టు సమస్యలతోటి బాధపడుతున్నటువంటి వారు డిసెంబర్ 7వ తేదీ శనివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి దగ్గరకు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి చక్కగా సుబ్రహ్మణ్య అష్టోత్తరంతో పూజ చేసుకొని కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి ఆ స్వామికి అభిషేకం కనుక చేసినట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి సమస్తమైనటువంటి సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కావాలంటే ప్రాక్టికల్గా మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా 21 రోజుల లోపే దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే it's a very most powerful day, చాలా శక్తివంతమైనటువంటి రోజు. సుబ్రహ్మణ్య స్వామికి ఉండేటటువంటి పేరు సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల యొక్క ద్వితీయ కుమారుడు. ఈయనకి సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, కార్తికేయుడు, స్కంధుడు, షణ్ముఖుడు అని పేర్లుంటాయి. మనకి సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అంటారు. Telugu రాష్ట్రాల్లో కనుకైతే దీన్ని సుబ్బారాయుడు షష్ఠి కూడా అంటారు. సంతానం కలిగినటువంటి వారు ఈ రోజుల్లో చేసేటటువంటి సర్ప పూజ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రధానంగా సంతానం కలగటానికి సర్పదోష నివారణ ఉంటుంది. ఈ రోజుల్లో చేసేటటువంటి సర్పదోష నివారణ చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కరెక్ట్గా 6 అంటే మనకు ఆ రోజు షష్ఠి ఉదయం 9:30 గంటల వరకు ఉంటుంది.
అలానే ధనిష్టా నక్షత్రం సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ధనిష్టా నక్షత్రంతో కూడినటువంటి షష్ఠి, శనివారము ధనిష్టా నక్షత్రంతో కూడినటువంటి షష్ఠి ఉన్నటువంటి తిథి మనకు అత్యంత విశేషమైనటువంటిది. ఎవరైతే మనస్సులో ఒక బలమైనటువంటి కోరిక పెట్టుకొని, ఎక్కడ దాకా ఎందుకంటే మనకు గృహంలోని అనేక రకాల కలహాలు ఉంటాయి. పిల్లలు మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవటం, శత్రు సమస్యలు పెరగటం, ఎంత కష్టపడి పని చేస్తున్నప్పటికీ ఆ పనికి తగిన ఫలితాన్ని పొందలేకపోవటం, ఉద్యోగంలో పైకి రాలేకపోవటం, కష్టం మీది ఫలితం వేరొకరిది అనేటటువంటి విధంగా మీకు కనిపించటం, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దోషాలే. ఒక్కొక్క రోజు అంటే మనకు కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుద్ధ షష్ఠి ఈ అన్ని రకాలైనటువంటి సమస్యలకి కూడా చెక్ పెట్టేటటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మిస్ అవ్వకండి. ఇంకా మీకు వీలైతే ఆ రోజు మీరు చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు నీళ్లతో చక్కగా అభిషేకం చేసుకోండి. మనస్సులో మీకు ఏ మంత్రము రాకపోయినా, తంత్రము తెలియకపోయినా ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః, ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని ఒక 11 సార్లు ఉచ్చరించుకుంటూ ఎరుపు రంగు కలిపినటువంటి నీళ్లతోటి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి అభిషేకం చేయండి. ఒకవేళ మీకు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం లేదు, దగ్గరలో ఏదైనా సరే మనకి గుళ్ళు ఉంటాయి, అంటే ఈ సర్పాలకు సంబంధించినటువంటి గుళ్ళు ఉంటాయి. నాగుల చవితి రోజు మనం పాలు పోస్తూ ఉంటాం. వాటి దగ్గరికి వెళ్ళి పూజ చేసినా కూడా గొప్ప ఫలితాన్ని వస్తుంది. ఇంకా అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే ఆ రోజు ఈ పూజ చేసిన తర్వాత ఎవరైతే ఆవుకి నానబెట్టినటువంటి కందులను ఆహారంగా సమర్పిస్తారో అటువంటి వారు ఖచ్చితంగా 21 రోజులలోనే చాలా గొప్ప ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇంత గొప్ప యోగాన్ని, అద్భుతమైనటువంటి యోగాన్ని don't miss, దయచేసి మిస్ కాకండి. ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేయండి. చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆనందంగా జీవించండి. శుభం.